ఏ గిట్లా ఏదురా పిల్లలతోనే ఏందిరా మీకు?
అందరు సతాయిస్తున్నా ఇంటికాడ.
వాడు ఏదో అనిపిస్తున్నా అట్లా కనిపించినందుకు.
చాలా ఎక్కువ మాట్లాడుతుంది కానీ.
వీడియో డిలీట్ చేసారా బా, అయిపోతుంది. లేకుంటే నొల్లి పెద్దగా అయితది. అరే ఏమైందా tiger?
Hello guys, welcome back to our channel Manatho Antha
Massu.
So ఈరోజు కంటెంట్ ఏంటంటే, మొన్న ప్రదీప్ గానికి కర్రోడా అని చెప్పి వీడియో తీసినాం. ఆ వీడియో నుంచి అంటే ఆడు ఫోన్ చేసినంట వీళ్ళకి, వీళ్ళని పంపిస్తుంది నేనే అంటారు. ఆన్ సైడ్ పోయి అని ఆన్ సైడ్ పోయి ఆన్ వేసుకుంటారు వీళ్ళు. ఏమంటావా?
అంతే.
ఇచ్చి పడేసాం.
కోమా కూరంటే ఎవరండి? మా ప్రదీప్ గానికి చూపెడతా నేను ఏందో. అన్నా
ఏం పేరు, ఏం పేరు?
ఎందుకు అడ్డం తెస్తున్నావు?
అన్నా.
ఏం పేరు, ఏం పేరు భయ్యా?
టైర్.
ఏ టైర్?
అన్నా, బ్లాక్ టైర్.
ఇట్లా ఆడ లోన్ అంటే వీడియో చూడు.
నెక్స్ట్ వీడియో చూడు. Go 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 go.
ఈయననే అన్న.
ఏమైందిరా?
మొన్న నువ్వు నల్లగా ఉన్న వీడియో ఇచ్చినా 1 మిలియన్ చూసిండు, డిలీట్ చేయనా?
నల్లోనే నల్లోడు అంటే తెల్లోడు అంటారా?
మరి ఏందేం కలర్ రా?
నల్లోడు ఏడిపి.
మరి ఏందేం కలర్ రా?
ఆపుతావా పొట్టి పొట్టి మాస్టర్?
ఏమైందిరా నీకు? ఏమన్నా అనుకార్థం కాలేదు.
నల్లోడు నల్లోడు అంటే పొట్టి ఉన్నాడు, పొట్టోడు అనకండి ఇంకేమన్నా?
సరే కానీ ఇప్పుడు ఏమైంది బాయ్?
వీడియో డిలీట్ చేసే బాబు.
ఎందుకు చేసాం బాయ్?
1 మిలియన్ సెలబ్రిటీ బ్రో.
ఏయ్, నేను మాట్లాడుతున్నా.
అందరి ఇంటికాడ సతాయిస్తున్నా, అరే నల్లో నల్లో అంటు.
ఏ గిట్లా ఏదురా పిల్లలతోనే ఏందిరా మీకు?
కాదు. ఇప్పుడు తెల్లోని ఏమని పిలుస్తారు?
వైట్ అని పిలుస్తారు.
నల్లోని ఏమని పిలుస్తారు?
బ్లాక్ అని పిలుస్తారు.
మళ్ళీ బ్లాక్ అని పిలిచిన.
Intelligent fellow.
నన్ను పిలవగానే ఆయన విలువను.
ఆయన విలువ నీ ఎమ్మటోని పిలుచుకోరా బాయ్.
సరే ఇడు బ్లాక్.
కొట్టు పోరా బాయ్ అని ఒక
ఎందుకు కొడతారా బాయ్? నీ అన్నం దేనిగా బ్లాక్
అరే తీరా బాయ్ వీడియో.
చేశాను స్కూల్లో కూడా అట్లనే అంటున్నా.
చూడు విశ్వ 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 బ్లాక్ విశ్వ.
అరే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
వైట్ వైట్ విశ్వ బ్లాక్ విశ్వ విశ్వ.
అరే చూస్తావు, మీ అన్ననే ఎక్కిరిస్తుండు నిన్ను బ్లాక్.
నువ్వు నా కాడికి వచ్చి నాలుగా.
No no no.
అన్ననికి.
విశ్వ బ్లాక్ విశ్వ బ్లాక్
చూస్తా.
వషియో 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 విశ్వ బ్లాక్ వైట్ వాక్.
అరే బ్లాక్ అంటున్నా నీకు.
నన్ను అంటున్నా అంటే నాకు భాష.
నేను ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నారా భయ్, వాళ్ళకి అర్థమైతలేదు వాళ్ళకి. అరే బ్లాక్ గాడు డికాషన్ గాడు అల్చల్ చేస్తారు ఇలా అని చెప్తున్నా నేను.
పొట్టోడు నీకు డికాషన్ అనకుండా నిన్ను కర్రోడు అంటుండు.
నువ్వు అరే మంచి కలరేరా. ఆ రోజు స్నానం చేయరు అంతే.
వేసుకొని చూపాను.
ఆ.
ఆ, వేసుకొని చూపాడా జడ.
నల్ల డాంబర్.
ఏమని జడ వేసుకొని చూపాడు?
ఆ,
తీసుకురా పో బిగ్గు.
నిన్న ఉంది ఆ బిగ్గు.
ఇగో.
వేసుకున్నా, నా వదిలి వేసుకున్నాడు.
నువ్వు దొబ్బు అన్నావు, నేను దొబ్బు అని పిలుస్తున్నానా?
వీళ్ళు దుబ్బులేని.
అరే అని నీళ్ళకి ఇట్లా ఎంటికి లేపమనరా బాయ్ పైకి.
అరే విశ్వ విశ్వ
బఠాటాలా
ఆ పోనీ ప్రాబ్లం ఏందిరా బే నీది?
అరే సరేరా, ఇది అంతా కాదు, నీకేం కావాలి?
ప్రాబ్లం ఏంది?
వీడియో డిలీట్ చేయాలి.
ఎందుకు చేయాలి?
అందరు సతాయిస్తున్నా ఇంటికాడ.
ఇప్పుడు ఏమంటారు రా భయ్?
ఏ ఆయన వీడియో డిలీట్ చేయరా భయ్. ఆడో ఏదో అనిపిస్తున్నా అట్లా అనిపించినందుకు.
అరే ఆయన గుంజా నన్ను గుంజుతున్నావు.
ఏ, ఇక్కడ రారా భయ్ నువ్వు.
రా.
ఏంటిదిరా?
బ్లాక్.
ఆడే వేసుకున్నా, ఆడే బ్లాక్ గాడు.
కాదురా, ఒకవేళ ఆడ లవడుతూ సడన్లీ చీకటి అయిపోతుంది, నేను ఎడదోలాడాలి మేము?
లైట్ వేసుకుంది ఆడాలి.
లైట్ లేకపోతే కనిపించవు కనిపించవు.
మీరు నా మీద
నీ బ్లాక్ నీకే ఎగిరిస్తుండు, మాకు కాదు. మీ ఎమ్మట వచ్చిన
అరే ఈడిగిట బ్లాక్ ఏరా బాయ్, ఎండకు నిల్చుండు ఈడు.
రా భయ్, అది చెప్పు. నేను ఈడెందుకుంటాను?
మా ఇంటికాడ
అన్న ఎక్కువ మాట్లాడుతుంది కానీ చేస్తా.
ఆగురా మేస్త్రి ఆగు. ఎడదోలుకొచ్చిర్రా ఈ మేస్త్రి గాని? ఊ అంటే అంటే గన్నెడు పెడతా అంటాడు.
పాపం మరి సంకల వాసన నోటి ఎట్లా పెట్టుకుంటున్నా, చిన్న చేయి తీసి మాట్లాడురా.
కాదన్నా, నువ్వు వీడియో డిలీట్ చేయి.
है तो ब्लैक ही बोल रहे ना जी, ब्लैक ही चाहिए नहीं.
అరే చుప్ బయట తు మేరే సైడ్ ఆజా.
భగవంతుడా, భగవంతుడా, అదే ప్రశ్న, అదే ప్రశ్న, అదే ప్రశ్న.
पोजीशन चेंज करो तुम, इधर आ जाओ. कैसा चमक रहा है, कांच का टुकड़ा मेरा भाई.
నువ్వు రిక్వెస్ట్ చేయడానికి వచ్చినావా, అలా పనికి వచ్చినావా?
అరే అన్నా, నువ్వు తీయనా ఆగనా, నువ్వు డైవర్ట్ చేస్తున్నావు. అరే తీయనా.
డ్రైవరా?
ఏం తీయాలి? ఏమో తీయాలంట తీ.
ఆగు. ఇప్పుడు ఆగు, నువ్వు మీ అన్నలను తీసుకొచ్చినావు.
వీడియో డిలీట్ చేయరా భాయ్.
ఒకడేమో మోగోడు ఉన్నాడు, ఇంకోడేమో బడబడగాడు ఉన్నాడు.
కొట్టాలారా? కొట్టాలారా?
అరే ఆయన కొడుతున్నాడు.
ఏం మాట్లాడుతున్నావు? నీకే అర్థమవుతుంది, మాకేం అర్థమవుతుంది?
అరే మీరు అటు పోతే అటు వస్తారా?
అరే ఏం తోపి తీసుకొచ్చినవరా? ఈ డోలక్ పురగాలతో మనకేంద్రా భాయ్? ఏదో ఒకటి
అరే, డబ్బుల్లో గాంజా అమ్ముకునేటోళ్ళు లేకున్నావు అన్నా, నువ్వు మాకు చెప్తున్నావు.
కానీ నువ్వు మొత్తం
మేస్త్రి ఒకరు ఎక్కువ టైర్ లోడు ఏమేం తెచ్చుకుండు?
ఆ వద్దులన్నా, నువ్వు వీడియో డిలీట్ చెప్పి.
అరే వీడియో డిలీట్ చేసారా భాయ్, అయిపోతుంది వాసు.
సీఎం సీఎం చెయ్యం.
ఇగో నువ్వు ఎంబడి ఇంకో మోగోని తెచ్చినావు.
డైలాగ్ కొట్టురా. ఏదో ఒకటి కొట్టు. అరే నువ్వు అంటుండ్రా భాయ్.
మాట్లాడాలి చెప్పు, ఏంది బాధ? నీ బాధ ఏంది చెప్పురా.
వీడియో డిలీట్ చేసారా బాయ్, అయిపోతుంది. లేకుంటే నొల్లి పెద్ద
అందరు కాళ్ళు మొక్కరా వీడియో.
ఏ, అన్ని కాదురా, వద్దురా బే, అరే.
ఓవర్ అయిపోయింది ఇది. అరే ఏమైందా టైర్?
కానీ మూడుతోరా పోరోడు గాడు నువ్వు.
అరే ఆడే అంటున్నా.
ఆగు, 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 ఆగు.
చిన్నప్పుడు ఆడలేదా టైర్ ఆట? గా టైర్ అంతా నీకేంద్రా?
సరేరా, మా వాడు ఇట్లా వండుకొని లేస్తాడు, నువ్వు వండుకొని లేసావా?
లేస్తాడు.
వండుకోరా. కాదురా నవ్వుతున్నావు. అరే నీ అమ్మ, నువ్వు దుంకుతేనే అమ్మ ఆకాశం ముగ్గినట్టు ఉందిరా నాయన సీరియల్ వాడు.
ఏంరా ఏడాది నీ కొట్టిండ్రా ఇటు ప్యాంట్ మొత్తం ఇట్లా ఉంది.
ఇక్కడ మాట కాదు.
ఏ కొట్టకుర్రా బాయ్. ఆగరా.
లేపురా మేస్త్రి.
అరే నన్ను ఎందుకు లేపుతున్నారా?
గణేట్ అన్నావు కదరా?
అరే.
నువ్వు గణేట్ కదా?
గణేట్ అన్నావు కదా.
ఆ రాయని చెప్పు రాదురా.
అరే నువ్వు అవి కాదన్న, వీడియో డిలీట్ చేయి.
వీడియో
డిలీట్ చేయి.
చేయం.
చెయ్యం రా భయ్.
చేయం రా బాబు.
చేయనని చెప్పిరా, పోదాం నాడు ఇక. పోదాం నాడురా బాయ్.
ఇంతమందితో మాటలు పడడానికి సిగ్గాలేదు మీకు, అసలు ఫీలింగ్స్ లేవా?
అరే భయపడుతురా.
అది స్కూల్లో
భయపడుతురు వీళ్ళు.
ఇంకా ఇద్దరిని పిలుచుకురా పో.
అవన్నీ కాదురా భయ్,
అరే టైర్ గా గమ్మున ఉండను.
రా, సీదా మాట్లాడుతుంటే పెద్ద మనిషి కనిపిస్తలే, పొట్టి మనిషి కాదు, పెద్ద మనిషి.
పొట్టి మనిషి అలా భుజం కాడికి ఇట్లా చక్కగా కూర్చోలేడు.
దీనికి స్మాక్ ఇస్తారా కేంది?
ఇదొక హఠాత్ పరిణామం.
పోరవాడే మావాడే, మాట్లాడుతుంటే మాట్లాడితే సెట్ అవుతుంది. సరే, నీకు దమ్ముంటే ఎంతో డైలాగ్ లో గెలువురా, డిలీట్ చేసేస్తా వీడు.
వద్దు, ఈ టైర్ కాంతో నేనెంత కష్టం బాయ్.
అరే గమ్మున ఉండు అన్న, భుజం అంతా ఇట్లా వస్తలేవు.
డైలాగ్ అంటే ఏం డైలాగ్ కావాలి చెప్పు.
వీడు కొట్టే డైలాగ్ వీడు ఆన్సర్ ఇస్తాడు. వీడు ఆన్సర్ ఇయ్యలేదా, వీడు ఆన్సర్ ఇయ్యలేదా, గెలిచినాడు.
ఒకడే.
చెప్పు.
రెండే.
ఒకటే డైలాగ్ చెప్తా.
మేము రెండే.
అది చెప్పు, ఆ డైలాగ్ చెప్తే మేము వెళ్ళిపోతాం.
సరే నాటురా.
అన్నాడు.
చెప్పు.
Black is white, white is white.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఇక్కడ అంగ్రేజ్ గాని పట్టుకొచ్చినారా బాయ్?
డైలాగ్ చెప్పురా బాయ్.
డైలాగ్ చెప్పు బే.
బాయ్, డైలాగ్ చెప్పాను, చెప్పినాం.
చెప్పు చెప్పు. చెప్పు చెప్పు.
తీసుకోరా టైర్ గానీ తీసుకో.
సరే కాదు, కాదురా పోయి. ఇప్పుడు ఒకటే మాట చెప్పు.
ఇరా డిచ్చే, ఇరా డిచ్చే ఏం చూస్తున్నావు?
ఆగ్రా టైర్.
ఆడేమో
బ్లాక్.
ఆగ్రా.
ఆడేమో కట్ట, ఈడేమో దున్నపోతే ఏందిరా ఇది? ఆగని మాట డీల్ చేసుకో.
డ్రమ్ లాగా అయిపోయిందన్నా.
అరే కాదు,
సరే రా, ఏం తీసుకోపోయేది ఉండరా?
కాదు, ఈ వాయిస్ ఎట్లుంటది?
అమ్మా.
కాదురా. ఇప్పుడు నేను అసలు ఈ అసలు పేరు ఏం పేరు?
అమ్మా ఇదేం పేరు?
ఇప్పటి నుంచి ఇదే పేరింది.
నా యాద దున్నపోతే.
సదర్లో ఇట్లా పట్టేటోళ్ళు అయిపోయి
కొట్లాడుదామా?
నీతో కొట్లాడేదేముందిరా?
అరే వద్దు వద్దు వద్దు, వదిలేసి చేతులతో లేపకుర్రి.
తీసుకోవారా నెక్స్ట్ సదర్ రూపాయలు రెడీ అవుతాడు వీడు.
అరే నువ్వు వీడియో వైరల్ అయింది, సెలబ్రేషన్ అయినావు, ఎందుకు రా ఫీల్ అవుతున్నావు?
అరే వద్దా స్కూల్లో నీకు ఐదు ఉంది సతాన్స్తుంది స్కూల్.
కాదు నువ్వు ఏ క్రీమ్ పెడుతున్నావు రా, మళ్ళీ తెల్లగా అవుతున్నావు.
ఎందుకు
అదే ఎండల నుంచి నాన్న అందంగా తెల్లగా వాడికి ఇష్టం మళ్ళీ నల్లగా
అరే నువ్వు వెనకాల తిరిగితే సౌండ్ వస్తుందిరా. వెనకాల మళ్ళీ ఒకసారి. అరే వెనకాల మళ్ళీ రా.
ఏడుకు వస్తుందిరా అది?
సప్పుడు ఏడికెళ్ళి వస్తుంది.
ఏం తీస్తున్నావు?
అవాజు.
నీ ఆవాజ్ కరెక్ట్ తీసిండ్రా, కరెక్ట్ తీసిండ్రా ఆవాజ్.
చూసినావా? తీసుకో, సదర్కి పనికి వస్తాడు నెక్స్ట్ సదర్కి.
మళ్ళీ ఈయన ఎట్లా తిప్పుతారు?
నన్ను ఎందుకు చెప్తారు? ఆన్ కలర్ గురించి మాట్లాడడానికి వచ్చిండు.
ఆడో గొర్రెపోతు నెక్స్ట్ బోనాల లోపల రెడీ అవుతాడు. పలారమ్మానికి రెడీ అయ్యారు ఇద్దరు.
చూడు నేనే తెల్లగా ఉన్నా.
ఆడే నల్ల ఉన్నదన్నా, నువ్వు తప్పు చెప్తున్నావు.
అరే ఆపరా నల్లోడా.
ఏ అయిపోయిందిరా.
ఏమన్నా నువ్వు?
అరే ఆగరా రే.
నల్లమల ఫారెస్ట్.
అరే కాదురా, నువ్వు తెచ్చినావు మాట్లాడనీకి, మా అక్కడ అందరూ మాట్లాడుతున్నారు, మీ కాడ ఇద్దరు మొగోళ్ళు ఉన్నారు.
ఏం మాట్లాడితే ఆయన హీరో లెక్క పెట్టుకొని ఊరుకోండు.
చూడ్నికి రౌడీ షూటర్ లేకుండా కానీ ఏం మాట్లాడతారు?
కాదురా వచ్చి
అరే మాట్లాడరా బాయ్.
మాట్లాడరా
నేనేం మాట్లాడు, మీరు చెప్పండి.
అరే, నాకు ఫోన్ చెప్పేసి.
అరే ప్రాబ్లం నీదిరా బే, నువ్వు
చూసి సినిమా చూడమని తెచ్చిన నా కళ్ళల్లో పెట్టుకున్నా.
అరే వీడియో డిలీట్ చేయరా బాయ్.
కన్ను కొట్టుకుంటురా
వీడియో డిలీట్ చేయరా బాయ్.
ఆడి కన్నదాలు అన్నికి వస్తుంది కన్ను.
సరేరా భయ్, అయిపోయింది కదా.
అయిపోయింది.
టైం ప్లీజ్, పోయి వస్తాం మేము. నడరా రే పోదాం.
నాకు ఇంట్రెస్ట్ పోయింది. లవడాల ప్రోగ్రామ్ వస్తే రావండి, నేను పోతే పోనివ్వండి.
చెప్పు.
Hello guys, welcome back to our channel Manatho Antha
Massu.